హాయ్ అండి, ఈరోజు మనం సండే స్పెషల్గా పరదా మటన్ దమ్ బిర్యానీని అయితే చేసేసుకుందాం. ఈ బిర్యానీ ఎంత టేస్టీగా ఉంటుందో మాటల్లో చెప్పలేం. అయితే ఈ బిర్యానీని కొన్ని ప్లేసుల్లో పొట్లం బిర్యానీ అని, ఓట్లీ బిర్యానీ అని పిలుస్తూ ఉంటారు. అయితే అరబిక్ వాళ్ళు ఈ డిష్ని ఓవెన్లో చేస్తూ ఉంటారు. మనకి ఇప్పుడు ఓవెన్తో పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా ప్యాన్లో అయితే ఈ బిర్యానీని నేను చేసి చూపిస్తాను.
చాలా బాగుందా?
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేను పావు కేజీ బోన్లెస్ మటన్ని తీసుకున్నాను. ఇందులో ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు brown onions, half tablespoon jeera powder, half tablespoon dhaniya powder, half tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. మూడు ఇలాచి, రెండు స్టార్ ఫ్లవర్స్, అలాగే కిస్మిస్ ఒక స్పూన్ వరకు, ఇవి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వరకు ఉండొచ్చు. అలాగే రెండు బిర్యానీ ఆకుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెరుగు ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న కప్పు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనం ఈ బిర్యానీలో నెయ్యినైతే యూస్ చేయడం లేదు. స్పెషల్ మసాలా కోసం ఒక మూడు లవంగాలు, చిన్న జాజికాయ ముక్క, అలాగే హాఫ్ వరకు జాపత్రి, అలాగే హాఫ్ ఇంచ్ చెక్క, వీటిని ఇలాగా మ్యాష్ చేసుకోవాలి కచ్చాబచ్చాగా. ఇలా మ్యాష్ చేసుకున్న ఈ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటన్నింటినీ చాలా బాగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకోండి, మసాలాలన్నీ బాగా పట్టాలి మటన్కి. ఎంత బాగా కలుపుకుంటే ఆ ఫ్లేవర్స్ అనేవి మటన్కి అంత బాగా పడతాయి. కష్టమైనా సరే కాసేపు ఎక్కువే కలుపుకోవాలి. ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మసాజ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని అంతటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇది మ్యారినేట్ అయ్యేలోపు మనం చపాతీకి పిండిని రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. ఇందులో సరిపడా సాల్ట్, అలాగే బేకింగ్ పౌడర్ని హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని మనం నీళ్లు కొంచెం కొంచెంగా తడుపుకుంటూ చపాతీ ముద్దలాగా బాగా ఒత్తుకోవాలి. ఈ చపాతీ ముద్దని ఎంత బాగా నీట్ చేసుకుంటే చపాతీ అంత స్మూత్గా అయితే వస్తుంది మనకి. ఇప్పుడు పిండి అయితే బాగా మిక్స్ అయిపోయింది కాబట్టి దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ముద్దంతటికి ఈ విధంగా నేను చూపిస్తున్నట్లు చపాతీ ముద్దని అనుకుంటూ ఇలాగా ఆయిల్ని పైన ప్రెస్ చేసుకొని తడిబట్టని కప్పుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి.
మనకి హాఫ్ అన్ అవర్ అయిపోయింది కాబట్టి మటన్ ఇప్పుడు కుక్ చేసుకుందాం. నేనైతే మటన్ని కుక్కర్లో కుక్ చేస్తున్నానండి. నేను యూస్ చేసే కుక్కర్లో హాఫ్ కప్ వాటర్ని యూస్ చేస్తానండి. ఇలా యూస్ చేసిన తర్వాత నేను ఫైవ్ విజిల్స్ వరకు మటన్ని కుక్ చేసుకుంటాను. కుక్కర్ కండిషన్ అనేది మీకు బాగా తెలుస్తుంది. మీ కుక్కర్ కండిషన్ని బట్టి మీరైతే మటన్ని కుక్ చేసుకోవాలి. త్వరగా ఉడకదు కుక్కర్ అని అనిపించినప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఫైవ్ విజిల్స్ తర్వాత ఒకవేళ ఎక్సెస్ వాటర్ కింద ఉంటే కనుక మనం స్టవ్ మీద కాసేపు పెట్టుకొని నేను చూపించే కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకోవచ్చు. మనకి మటన్ కుక్ అయ్యేలోపు రైస్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద వాటర్ పెట్టుకొని అందులో మూడు ఇలాచి, రెండు స్టార్ ఫ్లవర్స్, అలాగే బిర్యానీ ఆకు, కొంచెం ఆయిల్, అలాగే పుదీనాని, సాల్ట్ని యాడ్ చేసుకొని మనము వాటర్ని మరిగించుకోవాలి. మనకి కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయి. వాటర్ కొంచెం మరిగిన తర్వాత షాజీరాని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ కన్సిస్టెన్సీ అనేది తగ్గే వరకు మనం బాగా మరిగించుకోవాలి. వాటర్ ఎంత బాగా మరిగితే మనకి రైస్ అంత టేస్టీగా ఉంటుందండి. నేను ఆల్రెడీ బాస్మతి రైస్ని హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ రైస్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను. రైస్ అనేది మనకి ఎయిటీ పర్సెంట్ ఉడకాలండి. ఇలా నొక్కి చూస్తే రైస్ విరిగితే మనకి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయినట్లే. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని మనం స్ట్రైన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక ప్రెజర్ కూడా పోయింది కాబట్టి ఇప్పుడు మనం మటన్ని తీసి చూద్దాం. నాకైతే కరెక్ట్గా కుక్ అయిపోయిందండి. కొంచెం వాటర్ ఉన్నట్లు అనిపిస్తే చిన్న ఫ్లేమ్ పైన ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు నేను వేడి చేశాను. ఇప్పుడు మనం ఇందులో ఒక ఫుల్ నిమ్మకాయని రసం తీసుకొని ఆ రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక చపాతీ ముద్ద కూడా మనకి బాగా నానిపోయింది కదా. ఇప్పుడు మనం చపాతీని ఒత్తుకుందాం. చపాతీని ఒత్తుకునే ముందు మనం ఈ విధంగా కాసేపు నీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్కి నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అప్లై చేస్తున్నానండి. ఈ నెయ్యి ఇష్టం లేని వాళ్ళు కావాలి అంటే ఆయిల్ని కూడా అప్లై చేసుకోవచ్చు. జనరల్గా ఈ బిర్యానీకి గీ అవసరం లేదండి. నేను మంచి ఫ్లేవర్ వస్తుంది కదా అని గీనైతే అప్లై చేశాను. ఇప్పుడు మనం చపాతీ ముద్దని ఒత్తుకోవాలి. ఫ్లోర్ అప్లై చేసుకుంటూ మనం చపాతీని అయితే ఒత్తుకోవాలి. ఇదంతా కలిపి ఒకటే చపాతీ అవుతుందండి.
ఈ సైజు వచ్చే వరకు ఒత్తుకుంటే సరిపోతుంది. మనం పెట్టుకున్న రైస్ మన ప్యాన్ సైజుని బట్టి చపాతీ సైజ్ అనేది ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చపాతీని ముందుగా ఇలా ఫోల్డ్ చేసుకొని, ఇలా నాన్ స్టిక్ పాన్ ఉంటుంది కదండి, నాన్ స్టిక్ పాన్కే నేనైతే చేస్తున్నాను, స్టిక్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి. అందులో చపాతీని ఈ విధంగా మనం అరేంజ్ చేసుకోవాలి. మనకి చపాతీ అనేది చిరిగిపోకుండా చాలా జాగ్రత్తగా అంచులంబడి పడేటట్టు, ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా, అంటే కింద మొత్తంగా మనకి చపాతీ అనేది ప్యాన్కి తాకేలాగా జాగ్రత్తగా చూసుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటే మనకి రౌండ్గా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న మటన్ని ఒక లేయర్గా వేసుకోవాలి. దానిపైన కుక్ చేసుకున్న ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకున్న ఈ రైస్ని కూడా ఒక లేయర్గా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే బ్రౌన్ ఆనియన్, అలాగే రెండు మిర్చిని కూడా ఇందులో పెట్టుకుంటే ఆ పచ్చి వాసన అనేది బిర్యానీకి, మిర్చి పచ్చి వాసన అనేది బిర్యానీకి చాలా బాగా వస్తుందండి. నేనైతే కొంచెం లెమన్ ఎల్లో కలర్ని యాడ్ చేస్తున్నాను, ఇది స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్రాసెస్ని ఇంకొకసారి రిపీట్ చేసుకోవాలి. ఇలా మనం ఎంతైతే రైస్ని తీసుకుంటామో ఆ రైస్ని ఇలా లేయర్స్ లేయర్స్ కింద అరేంజ్ చేసుకోవాలి. ఇక పై లేయర్లో వచ్చేసరికి నేను కొంచెం గ్రేవీ కూడా మిగిలిపోతే అప్లై చేసేసాను. అలాగే కొంచెం గరం మసాలాని కూడా స్ప్రింకిల్ చేసుకోండి పైన. అలాగే కొంచెం గీని కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చపాతీనైతే జాగ్రత్తగా ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా చపాతీ క్లోజ్ చేసేటప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ పడినట్టు అనిపిస్తే వాటిని మనం కవర్ చేసుకోవచ్చు. ఆ ఎక్సెస్ పిండి ఉంటుంది కదా, దాంతో మనం అలా కవర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం క్లోజ్ చేసేసుకోవాలి. మనం ఇప్పుడు పరదా బిర్యానీని కుక్ చేసుకోవాలి. ఫోర్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫోర్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మనకి పాన్ అనేది నాన్ స్టిక్ కాబట్టి ఈ విధంగా అటు ఇటు తిప్పుతూ ఉంటే బాగా మూవ్ అవుతుంది. ఇలా తిప్పుకుంటూ ఈ ఫోర్ మినిట్స్ పాటు మనమైతే కుక్ చేసుకోవాలి. మనకి ఫోర్ మినిట్స్ అయిపోయిన తర్వాత చపాతీ అయితే బాగా కుక్ అయింది. ఇప్పుడు మనం దీన్ని వేరే తవాలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంటే వన్ సైడ్ ఆల్రెడీ కాలింది కాబట్టి మనం రెండో వైపు మనం టర్న్ చేసుకోవాలి. ఇలా స్టవ్ దగ్గర వీలున్న వాళ్ళు ఇలా చేసుకోండి, లేదు అంటే పక్కకు తెచ్చుకొని ఈ విధంగా నేను చూపించినట్లు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇటువైపు కూడా మనం ఒక ఫోర్ మినిట్స్ పాటు సేమ్ సిమ్లోనే పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. కుక్ చేసేటప్పుడు నెమ్మదిగా కొంచెం తిప్పుకుంటూ కుక్ చేస్తే మనకి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్లో కూడా చపాతీ అనేది బాగా కుక్ అవుతుంది. ఇలా చపాతీ కుక్ అయ్యేటప్పుడు నేను కొంచెం గీనైతే అప్లై చేశాను. ఇలా ఫోర్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకుందాం. అంతేనండి, మనకైతే ఎంతో టేస్టీ టేస్టీగా పరదా మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చూపిస్తాను ఏ విధంగా బిర్యానీ అనేది కుక్ అయిందో. ఈ సండే స్పెషల్గా మీరైతే ఒకసారి పరదా బిర్యానీని అయితే ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక చపాతీతో మటన్ అంటే ఆ కాంబినేషన్ మనకి తెలిసిందే కదా. ఇక బిర్యానీ కూడా. ఇక ఈ రెండు కాంబినేషన్ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. మీరైతే ఈ సండే తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ పరదా మటన్ దమ్ బిర్యానీ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, యమ్మీ యమ్మీగా పరదా మటన్ దమ్ బిర్యానీ. చపాతీ కూడా తీసుకుంది నేను. ఇది చపాతీ ఉంది కదా, ఇది తీసుకో.
యమ్ యమ్ చపాతీ.
తీసుకో, అలా తిను.
సూపర్. తినేద్దామా?
మ్మ్.
మ్మ్.